Welcome to CRB9 news.
Kotananduru Vasavi మాత జయంతి ఉత్సవాలు ఘనంగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వెలగా వెంకట గంగాధర రంగనాయకులు, సతీమణి వెంకట పద్మావతి, కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ జాయింట్ సెక్రటరీ వాసవి క్లబ్ నూతన అధ్యక్షులు వెలగా వెంకట కృష్ణారావు సతీమణి సత్యవేణి ఆధ్వర్యంలో వాసవి మాత 4642వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వర పూజ పుణ్యావచనం అమ్మవారికి కుంకుమ పూజ శాస్త్రోక్తంగా వేదమంత్రాలు నడుమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కోటనందూరు మండల ఆర్యవైశ్య వాసవి మాత భక్తులందరికీ ప్రసాదాలు అందజేశారు.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవత దివ్య జయంతి మహోత్సవ సమయ యదా శ్రీ కుంకుమార్చన పూజాం సమర్పయామి సర్వం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దివ్యమానందామస్తు. నక్షత్రం పెట్టుకున్న మగవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు కొంచెం నీళ్ళు వేయండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం సవి కన్యకా పరమేశ్వరి దేవత యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదాస్తుతే సర్వం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత దివ్య చరణారవింద అర్పణమస్తు. నమస్కారం చేసుకున్న అమ్మవారికి. యాదేవి సర్వభూతేషు త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి పూజ సహిత సారి సమర్పణ సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం మమ ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ఈ వాసవి మాత తల్లి దయ వల్ల అందరూ బాగుండాలి, అందరూ కులాసగా ఉండాలి, అందరూ వ్యాపారాలు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని నేను తల్లికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అందరినీ కాపాడు. మండల ఆర్యవైశ్యులు అందరికీ నాకు ఈ అవకాశం, ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చిన అందరికీ శుభాభినందనలు. అమ్మవారి పూజతోటి మొదలెట్టి ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చేసి అందరికీ ఉపయోగపడేలాగా చేద్దామని తల్లి దయ.
జై జై వాసవి. ఈ అమ్మవారి దయ వల్ల మొత్తం సుభిక్షంగా ఉండి పాడి పంటలు అందరికీ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై వాసవి. ఈ వాసవిమాత జయంతి సందర్భంగా మన కోటనందూరు మండల ప్రెసిడెంట్ కింద ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి వెలగా వెంకట గంగనాయకులు గంగాధర్ గారు ఇంటికాడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి. వీరందరూ కూడా ఎన్నో పనులున్నా సరే ఈ సమయాన్ని కేటాయించి ఈ ప్రోగ్రానికి విచ్చేసినందుకు కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలని. వాసవిమాత జయంతి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జయంతులు మనం చేసుకోవాలని, ఇలాగే అందరూ సహకరిస్తారని అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ అమ్మవారి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి జన్మదిన వేడుకలు ఈ రోజున మన కోటనందూరు మండల ఆర్యవైశ్య
మహాసభ
మహాసభ
అధ్యక్షుడు.
అధ్యక్షుడు మన వెలగా వెంకట గంగాధర రంగనాయకులు గారి ఇంటి దగ్గర ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరుగుతుంది. కావున ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఓకే.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మన ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈరోజు ప్రతి కుటుంబంలోనూ కూడా ఘనంగా 4642 సంవత్సరాలు అయింది అమ్మవారు జన్మించి ఈ రోజుకి. కాబట్టి 4642వ జయంతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ కూడా వారి వారి జయంతిగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో కూడా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి కూడా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాసవి మాతని కొలవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ జై వాసవి, జై జై వాసవి.